Nellore జిల్లా కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రలోభాలకు గురిచేస్తోందని వైసీపీ ఆరోపిస్తోంది. కోవూరు వైసీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి సోదరుడు రాజేంద్ర కుమార్ రెడ్డికి ఫోన్ చేసి ప్రలోభాలకు గురిచేసినట్టు చెప్తున్నారు. దానికి సంబంధించిన ఆడియోను కూడా విడుదల చేశారు. వేమిరెడ్డి కుట్రలను నెల్లూరు ప్రజలు అర్థం చేసుకోవాలన్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, నల్లపురెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డి మధ్య ఆడియో సంభాషణ ఒకసారి విందాం.
ప్రశాంత్ అక్క.
రాజేంద్ర
అక్క అక్క బాగున్నారక్క?
బాగున్నా. ఎక్కువ ఊరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు టీడీపీలో.
అది అదే అదే నాకు అర్థమైంది అక్క. అక్క అక్క
అది ఎట్టుంటది అనేది నాకు తెలీదు.
అక్క.
ముందు వాళ్ళు సర్వేపల్లి అడిగితే మాకు సర్వేపల్లి వద్దని చెప్పాము.
ఆ, ఆ, అక్క.
ఆ ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో రాదు కదా.
అవునక్క అవునక్క. అక్క.
సో వాళ్ళు అప్పుడు కోవూరు తీసుకోమని చెప్పారు.
ఆ, ఆ, అక్క.
నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలు.
అవునులేక్క అవునులేక్క.
ఫస్ట్ నుంచి నాకు ఈ పార్టీ ఇష్టము, దానివల్లే.
అక్క.
కానీ మరీ వాళ్ళు ఈ మాదిరి చేసే లోపల అన్నని కన్విన్స్ చేయలేకుండా నేను.
నిజమేనక్క.
ఆ సో ఇప్పుడు వీళ్ళేమో అందరూ బట్టి నాకు నాకొద్దులే ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ ఆ దినేష్ కి తక్కువ ఉంది, మైనస్ లో ఉన్నాడు, మీరైతే మీరైతే ప్లస్ అవుతది అని చెప్పి పట్టుకొని ఉన్నారు వాళ్ళు.
ఆ, ఆ, అవునక్క, వాస్తవేనక్క. ఆ, ఆ, అక్క. అదైతే వాస్తవం అక్క. దినేష్ అయితే వీక్ క్యాండిడేటే అక్కడ. ఇంకా నేను <laughs> మీ గురించి ఏం చెప్పేదక్క అన్నా మీరు.
పాపం ప్రసన్న అన్న అనే తలకే నాకు కూడా ఇదిగా ఉంది,
అదే కదక్క, అందరం ఇంట్లో వాళ్ళం అయిపోతే అందరం.
ఇంట్లో వాళ్ళం అయిపోతుంది.
అదే కదక్క.
కానీ అది
అక్క నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను అక్క. ఇద్దరు నాకు కావాలి, మీరు అన్న ఇద్దరు కావాలి కదా. ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క.
అదే అదే
చూసుంటారా వీడియో ఆడి.
అదే నువ్వేదో ఎంత వీడియోలో చెప్తూ పెడుతున్నావు కదా.
అదే కదక్క, అదే కదక్క. అక్క
అదే ప్రతి ఎలక్షన్ అప్పుడు మీకు అందరికి మామూలు ఇది అన్నల తమ్ముళ్ళకి.
అంతేనక్క, అవి ఉంటాయి అక్క.
సరే రాజేంద్ర, సరే సరే ఓకే.
అట్లేక్క అట్లేక్క.